Welcome to our channel. ఒకే రాశిలో నాలుగు గ్రహాలు ఈ రాశుల వారే జమీందారులు అవుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు కొన్ని నిర్దిష్ట సమయాల్లో రాశిచరణ చేస్తూ ఉంటాయి. ఈ కదలికలు జ్యోతిష్యంలో ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. కొన్ని గ్రహాలు ఒకే రాశిలో కలుసుకోవడం వల్ల ప్రత్యేకాలు ఏర్పడతాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి మంచి ప్రయోజనాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి మాత్రం నష్టాలు కలుగుతాయి. వృషభ రాశికి అధిపతిగా వ్యవహరించే బుధుడు సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ నెల ఒకటవ తేదీన గురుడు వృషభ రాశిలో ప్రవేశించాడు. పద్నాలుగున సూర్యుడు కూడా సంచరించాడు. జూన్ పద్నాలుగు వరకు అక్కడే ఉంటాడు. ఈ నెల పంతొమ్మిదిన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశించాడు. ఇలా కీలకమైన గ్రహాలన్నీ కలవడం వల్ల ఎంతో శక్తివంతమైన చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈ మూడు రాశుల వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుందని, దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి చతుర్గ్రహ యోగం శుభప్రదంగా ఉంటుంది. ప్రధానంగా వ్యాపారాలు చేసే వారికి భారీగా పెట్టుబడులు పెడతారు. ఎటువంటి పనులు తలపెట్టినా విజయం సాధించే తీరుతారు. ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడతారు. విపరీతమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. ఆదాయ వనరులు కూడా రెట్టింపు అవుతూ ఉంటాయి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఊహించినటువంటి లాభాలు కలుగుతాయి. వైవాహిక జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడుతూ ఉంటాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశి వారు. చతుర్గ్రహ యోగం మీ రాశి వారికి జీవితం పూర్తిగా మారిపోతుంది. శుభవార్తలు వింటారు. ఉద్యోగాలు చేస్తున్న వారు కంపెనీల నుంచి ఆఫర్లు పొందుతారు. కుటుంబంతో కలిసి యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా వెల్లివిరుస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.